అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ నమూనాలు మరియు పటాలు తయారు చేయడం, చదవడం, అర్థం చేసుకోవడం. కార్యకర్త ముందుగా chart papers, sheet, crayons, pencil, rubber, scale మొదలైన వస్తువులను అందుబాటులో ఉంచుకోవాలి. అంగన్వాడీ కేంద్రంలో ఏమి ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అని చర్చ నిర్వహించండి. ఆధార్శీల పేజీ నెంబర్ అరవై ఎనిమిది, అరవై తొమ్మిదిలో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించండి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
పిల్లలు
Hi madam.
పిల్లలు children, hi hi children, Anganwadi children,
Hi hi Very good children.
Anganwadi children, Anganwadi children, hi children.
Very good children. Very good children. Hi madam.
ఇప్పుడు మనం సంభాషణ చెప్పుకుందాం. ఓకే, ఒకటి చెప్పుకుందాం. ఏం చెప్పుకుందాం? నమూనాలు మరియు పటాలు తయారు చేయడం చెప్పుకుందామా? ఇప్పుడు మనం నువ్వు మధ్య వచ్చి మనం ఈ స్కూల్ నుంచి, అదే ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వచ్చేటప్పుడు ఏమేం చూసామో చెప్పుకోవాలి, సరేనా? నువ్వేం చూసావమ్మా ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు? గుడ్ గర్ల్. ఏం చూసావు? షాప్ చూసావా? నువ్వేం చూసావు?
పెద్ద చెట్టు.
పెద్ద చెట్టు చూసావా? ఆహా. నువ్వు హార్స్ చూసావా? అబ్బా, నువ్వేం చూసావు? గట్టిగా చెప్పాలి. ఏం చూసావు? పార్క్ చూసావా? నువ్వేం చూసావా లలిత? పిగ్గు చూసావా? ఇక్కడ మీ ఇంటి దగ్గర ఉందా పిగ్గు? ఆహా. అయితే మనం ఏమేం చూసాం? షాప్ చూసావా? షాప్ చూసాము. తర్వాత పెద్ద చెట్టు చూసాం, అవునా? తర్వాత ఇంకోటి ఇంకేం చూసాం? హార్స్ చూసాం. ఇంకేం చూసాం? పార్క్ చూసాం. ఇంకా పిగ్ చూసాం. మనం ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వచ్చినప్పుడు ఇవన్నీ చూసామా? అవన్నీ దాటుకొని వస్తే ఏమొస్తుంది?
School.
మన స్కూల్ వస్తుంది కదా. క్లాప్స్ కొట్టండి. మళ్ళీ మనం ఇప్పుడు ఒక గేమ్ ఆడుకుందాం, ఓకేనా? ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని వస్తువులు ఉన్నాయి కదా. ఇక్కడ ఏమేమి ఉన్నాయి? ఇవేంటి? బీడ్స్ అంటే పూసలు, shapes, abacus, cylinder, number, birds, ఇంకా fingers, numbers, fingers, colour shapes, ఇవన్నీ ఉన్నాయా?
Bus, shapes, abacus, cylinder, number, bus, fingers, number fingers, colour
చూడండి, ఒక వస్తువు దాచేస్తాడు. దాచిస్తే మీరు కళ్ళు మూసుకోవాలి. అప్పుడు దాచేసిన తర్వాత మీరు అక్కడ నిత్విక్ ఏం తీసి దాచేయడం మీరు చెప్పాలి, ఓకేనా? ఓకే, మీరు అందరూ కళ్ళు మూసుకోవాలి, కళ్ళు క్లోజ్ your eyes. తీయమ్మా. ఓకే, దాచి దాచి.
నీ ప్లేస్లో కూర్చోండి. ఇప్పుడు అందరూ కళ్ళు తెరవండి. తెరవాలి. తెరిచారా? ఇప్పుడు చూడండి, ఇందులో ఏది మిస్ అయింది? ఏది మిస్ అయింది చెప్పాలి. ఏంటమ్మా, ఏం మిస్ అయింది? అబాకస్. నువ్వు చెప్ప. అబాకస్ మిస్ అయిందా? గుడ్, బాగా చెప్పింది లలిత, బాగా చెప్పిందా?
ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దామా? Thank you.